4 సంవత్సరాలు నిండినాయి మా బాధలకి, అమరావతి పెయిన్స్కి. దాన్ని ఈరోజు ఇక్కడ పంచుకోవటం అనేది ఇంతమంది పెద్దలు మేధావులు కూడా మా వెనక ఉండడం వల్లే 4 సంవత్సరాలుగా మేము పోరాడుతున్నామని చెప్పుకోవడానికి నేనైతే గర్వంగా భావిస్తాను. నేను ఒక దళిత మహిళనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలం ఇచ్చిన రైతుని. అలాంటి నన్ను అంటే ఈ ప్రభుత్వం దళితులకు ఏదో చేస్తారు అని అంటారు. బట్ ఆ రాజధాని, అమరావతి రాజధాని ఏదైతే ఉందో అది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి అమరావతి రాజధానికి భూమి ఇవ్వడం అంటే. చరిత్రలో మా పిల్లలకి ఇచ్చుకుంటే మా కుటుంబం వరకే సంతోషపడుతుంది, కానీ రాజధానికి భూమి ఇచ్చాము అంటే చరిత్రలో మిగిలిపోతాము, త్యాగమూర్తులు అని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అయ్యామండి. ఇచ్చేప్పుడు డాక్యుమెంట్స్ ఇచ్చేప్పుడు కొంచెం బాధగా కూడా అనిపించింది, బట్ మా పిల్లలకు మేమేమిస్తామని. కానీ అయినా కూడా ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చాము. కానీ ఆ తర్వాత అనుకున్న మేరకు ఆ ఉన్న సమయంలో నిర్మాణాలు అనేవి జరిగినాయి, అభివృద్ధి కూడా బాగానే ఉంది. తర్వాత క్రమంలో ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన మాకు ఇన్ని ఇబ్బందులు వస్తాయి, ఇన్ని అవమానాలు మేము ఫేస్ చేయాల్సి వస్తుంది, మా బ్రతుకే భారమైపోతుంది అని చెప్పి మేమైతే అనుకోలేదు. కానీ ఇప్పటి వరకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు మేము పడుతున్న బాధలు, ఒక ఆడపిల్లగా నేనైతే ఆడపిల్ల మీద పెట్టకూడని కేసులు కూడా నా మీద పెట్టారండి. మీరందరూ చూసే ఉంటారు. పెద్ద పెద్ద రోప్స్ వేసి మగ పోలీసులు నన్ను సిడిఎక్స్ఎస్ రోడ్లో లాగేసినటువంటి వైనం. అంటే దళిత మహిళగా నాకు జరుగుతున్నటువంటి నడి రోడ్డు మీద ఎక్కడో మారుమూల ఎవరు చూడలేదు అనుకుంటే ఓకే, మీడియా ముందు పెద్ద పెద్ద తాళ్లతో మగ పోలీసుల చేతులతో తోసేసినటువంటి వైనం అండి. ఇంతకు మించి ఒక ఆడబిడ్డ ఆత్మాభిమానానికి తల దించుకోవడానికి ఇంత మించిన పెద్ద పని ఉంటుంది అని నేను అంతే అనుకోలేదు. కానీ నేను ఆ రోజు నేషనల్ హ్యూమన్ రైట్స్కి పెట్టాను, నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేశాను, నేషనల్ ఎస్సీ కమిషన్కి కూడా కంప్లైంట్ చేశానండి. ఇక్కడున్న స్టేట్లో ఉన్నటువంటి ఎస్సీ డీజీపీ గారు ఆఫీస్కి ఎవరు తీసుకోకపోతుంటే వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఉమెన్ కమిషన్ వాళ్ళు అసలు ఎంకరేజ్ చేయలేదు, రిజిస్టర్ పోస్ట్ చేశాను నా దగ్గర ఉంటుందని. కానీ ఇప్పటి వరకు దాని మీద తీసుకున్న చర్యలు అయితే ఏమీ లేవు, మీడియా ముఖంగా వచ్చినటువంటిది. ఆ తర్వాత మరలా నన్ను హైవే రోడ్డు మీదండి ఈసారి మగ పోలీసులు సిఐ ఎస్ఐ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు చేతులతో లాఠీతో కొట్టి చేతులతో మోచేతులతో గుద్దినటువంటి వైనం, రోడ్డు మీద పడేసి ఈడ్చుకొని వెళ్ళినటువంటి. అది ఇంకా నిజానికి ఆ రోజు నేను బ్రతికి బయటపడ్డాను అంటే నా పిల్లాడి అదృష్టం అనే చెప్పి నేనైతే అనుకుంటాను. కానీ ఇవనేది జస్ట్ ఉదాహరణకి చెప్పుకోవడానికేనండి. కానీ మా మహిళలు అక్కడ ఉన్నటువంటి రైతులు, అమరావతి ప్రాంతంలో దళిత రైతులకి సంకెళ్ళు వేసింది కూడా మీరు చూసే ఉంటారు. ఎస్సీ రైతుల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినటువంటి వైనం, మహిళల మీద పెట్టకూడని, మహిళలకి సంబంధం లేనటువంటి కేసులు, చెప్పుకోకూడనటువంటి కేసులు. అలాగే ఇకపోతే ఫేస్బుక్లో మీరు చూసే ఉంటారండి, అమరావతి మహిళలను కుక్కలతో పోల్చారు. అంతటితో ఆగలేదండి.
ఒక ఆడబిడ్డ ఇంటిలో ఉండి బయటికి రావాలంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా ఇంట్లో కూర్చో అని, లేదంటే మానసికంగా హత్య చేయబడినటువంటి ఫోటోలు కూడా ఫేస్బుక్లో పెట్టినటువంటి వైనాన్ని నేను రీసెంట్గా కూడా చూశాను. కానీ నాకు ఒక్కటి అనిపించిందండి, జగన్మోహన్ రెడ్డికి కూడా ఉన్నది ఒక మహిళ, భార్య మహిళే కదా, ఆయనకి దేవుడు ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారు. ఈ అమరావతి మహిళలు ఇంత హింస పెడుతున్నప్పుడు కనీసం మా కన్నీళ్ళైనా వాళ్ళ ఆడపిల్లలకు తగలవా అని చెప్పి మాకు అనిపిస్తుందండి.
మీ మీద ఉన్న కేసుల విషయం చెప్పండి.
కేసులైతే 30కి పైగా కేసులు అయితే నాపై ఉన్నాయండి. వాటిల్లో నేను చెప్పింది మర్చికండి, ఆడపిల్ల మీద పెట్టిన ఫోక్సో కేసు కూడా నా మీద పెట్టారు. ఎస్ఐలు వాళ్ళు మా మీద కొట్టి చేతులతో కొట్టి వాళ్ళని మేము కొట్టామని చెప్పిన కేసులు ఉన్నాయి. 1, 2 కాదండి, చాలా కేసులు ఉన్నాయి. కొన్ని కేసులు అయితే వాళ్ళు బయట పెట్టరు, ఫోటోలు 5 తీసుకుంటారు, 5 సంతకాలు చేయించుకుంటారు, కానీ మాకు ఒక్కటి కూడా ఇది కేసు అని చెప్పరు. ఎఫ్ఐఆర్లు అడిగినా కూడా మాకు ఇవ్వరు వాళ్ళు. ఎన్ని కేసులు ఉన్నాయో చూసుకోండి. వాయిదాలు వచ్చినప్పుడు కోర్టులకు అటెండ్ అవ్వడం మాత్రమే మేము చేస్తున్నటువంటి పని. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఇళ్ల ముందు మేము నుంచో అని ప్రశాంతంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి అమరావతిలో మహిళలకు కానీ రైతులకు కానీ లేదండి. మా ఫంక్షన్లు లేదంటే మా దేవతకి, గ్రామ దేవతకి పొంగళ్ళు ప్రశాంతంగా పెట్టుకునేటువంటి పరిస్థితి మాకు అమరావతిలో లేదు. మీరు కనకదుర్గమ్మ గుడికి వెళ్తుంటే ఇన్సిడెంట్ అయితే చూసే ఉన్నారు. ఆ రోజు మహిళల్ని ఎంత మేర ఈడ్చి లాగి కొట్టి చేశారో. ఉమెన్స్ డే రోజు అండి, ఉమెన్స్ డే రోజు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మహిళల మీద లాఠీ చార్జ్ చేసినటువంటిది నిజంగా చరిత్రలో మర్చిపోలేనటువంటిది. అదే రోజు మా మహిళలపై, ఇంక్లూడింగ్ మీ ఇక్కడ కూర్చున్నట్టు మా మహిళలు ఇంకా ఉన్నారండి, వాళ్ళందరిపైన కూడా కేసులు తిరిగి మా పైనే కేసులు పెట్టినటువంటి వైనమండి. ఇంతకు మించి చెప్పాలంటే ఈరోజు మా సహోదరులు ఉన్నారు కాబట్టి చాలా కేసులు ఉన్నాయి, చాలా అక్రమాలు అరాచకాలు మేము అనుభవిస్తున్నాము. మీలాంటి పెద్దల సమక్షంలోనైనా మా గోడు వినిపించుకుందామని నేను ఈ విషయాన్ని చెప్పానండి. మీ అందరి మేధావుల సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉంటుందని చెప్పి మా పోరాటం అమరావతి ఏకైక రాజధానిగా కొనసాగే వరకు మేము పోరాటాన్ని కంటిన్యూ చేస్తాము. అప్పటి వరకు మీ మేధావులు అందరి సపోర్ట్.